దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమ, అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్యం ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదైదవ వాక్యము. దినములు చెడ్డవి గనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగం చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూసుకొనుడి. దేవుని సంగమా, సమయము కొద్దిగానే ఉంది, రోజులు ఇలా గడిచిపోతూ ఉన్నాయి. అది కూడా ఆ దినాలు ఎలా ఉన్నాయంటే చాలా చాలా చెడ్డవిగా ఉన్నాయి. దుర్మార్గము, భ్రష్టత్వం పెరిగిపోయిన దినాల్లో ఉంటున్నాము. కనుక ప్రతి క్షణము విలువైనది, ప్రతి క్షణము విలువైనది కనుక చాలా జాగ్రత్తగా ఆ సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. దేవుడు సమయం ఇచ్చినాడు అంటే, కృపనిచ్చినాడు అంటే ఆ కృపను నిరర్ధకం చేసుకోకుండా, ఆ కృపను పోగొట్టుకోకుండా, ఆ కృపలో దేవునికి ఇష్టంగా, దేవునికి సమీపమయ్యే విధంగా బ్రతకాల. దినాలు బహుఘోరంగా ఉన్నాయి, చెడ్డవిగా ఉన్నాయి. ఎక్కడా కూడా ప్రేమలు లేవు, ఎక్కడ కూడా నమ్మకాలు లేవు, ఎక్కడ కూడా మరి త్యాగాలు లేవు, స్వార్థము ఎక్కువైపోయింది. కనుక చాలా జాగ్రత్తగా మీ యొక్క జీవితాలను కొనసాగించుకోవాలి. దినములు చెడ్డవిగా ఉన్నాయి. సమయము చూడండి, పోయిన సమయం తిరిగి రాదు. పోయిన సమయాన్ని ఎంత పట్టి తెచ్చుకోలేము, తెచ్చుకో పోయిన సమయం రాదు, పోయిన వయస్సు తిరిగి రాదు. ఆ సమయము, ఆ బలము, ఆ స ఆ వయస్సు రాదు. కనుక యవ్వన ప్రాయంలో ఉన్న మీరు ఈ వయస్సులో దేవునికి సమీపంగా, దేవునికి ఇష్టంగా ఉండాలా, దేవుని సంతోషపరిచే విధంగా ఉండాలా. పిల్లలు తల్లిదండ్రులకి లోబడుతూ దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ బాలుడు నడవలసిన త్రోవలో వాడు నడవాలి. యవనస్తులు యవన ప్రాయంలో దేవునికి, దేవుని యొక్క కాడిని ఎత్తుకొని దేవుని కోసం వారి బలాన్ని, వారి జ్ఞానాన్ని, సమయాన్ని వెచ్చించాలి. వృద్ధులు మరి కూడా దేవుని దేవుడిచ్చిన దినాల వరకు కూడా, దేవుడు ఆయుష్ ఇచ్చిన దినాల వరకు దేవుని కొరకు బ్రతకాలి. అంతేగాని సమయమునంతా పోగొట్టి ఇప్పుడు బాప్తిసం ఎందుకులే, యవన ప్రాయంలో ఆడుతూ తిరుగుతూ ఆడుతూ ఎగురుతూ తిరిగే వయసులో ఇప్పుడు బాప్తిసం ఎందుకు, ఏదో రిటైర్డ్ అయిపోయిన తర్వాత బాప్తిసం తీసుకొని అప్పుడు దేవుని కొరకు త్యాగం చేద్దాంలే అంటే కాదు. మరి ఈ యొక్క యవ్వన ప్రాయంలో ఆయన కోసం ఎంతైనా చేయగలుగుతాం. అదే వృద్ధాప్యంలో ఒక పది అడుగులు కాదు, ఐదు అడుగులు వేసేసరికి అలసట, సమయానికి అన్నం తినకపోతే వణుకుట, ఇవన్నీ ఉన్నాయి. మరి ఇంత బలహీనతలో నువ్వు ఏం చేస్తావు? కనుక చేయలేని పరిస్థితి అది. కనుక వయస్సు ఉండంగా, సమయం ఉండంగా, బలం ఉండంగా, జ్ఞానం ఉండంగా మరి ప్రతి విషయంలో ఈ సమయం పోగొట్టకుండా ప్రభువు కొరకు బ్రతికే విధంగా జాగ్రత్త కలిగి ఉండాలని దేవుడు హెచ్చరిస్తున్నాడు. జాగ్రత్త కలిగి ఉండండి. దేవుని కొరకు బ్రతకాలి అంటే ఈ సమయం చాలా విలువైనది. సమయమును సద్వినియోగం చేసుకోవాలి. ఒక రోజు దేవుడు ఇచ్చినాడు, ఉదయకాలం మంచం మీద నుండి లేచినావు, ఉదయకాలం జీవంతో లేచినావు అంటేనే దేవుని కొరకే నువ్వు ఎంత సమయం వెచ్చిస్తున్నావో ఒక్కసారి నువ్వు పరీక్షించుకోవాలా, ఒకసారి నువ్వు నిర్ణయించుకోవాలా. ఈరోజు నేను నన్ను నా దేవుడు లేపినాడు జీవంతో, కనుక నా దేవుని కొరకు నేను ఈ సమయం, ఇంత సమయం నేను దేవునికి ఇవ్వాల్సిందే, కనుక దేవుని కోసం ఇవ్వాలి. దశంభాగం దశంభాగం అంటాము, డబ్బుల్లోనే దశంభాగం ఇస్తే రోజులో దశంభాగం ఇవ్వద్దా? దేవు దేవునికి దేవుడు అది సంపాదన దేవుడిచ్చినదే, దాంట్లో ఉంది టెన్ పర్సెంట్ దేవుడే ఇవ్వమని చెప్పడం అనేది ఆయన చేసినాడు. సమయం అనేది ఇరవై నాలుగు గంటలు అనేది కూడా ఆయన ఆయనే ఇచ్చినది. మరి ఆయన ఇచ్చిన ఆయుష్ సమయంలో కూడా నువ్వు దేవుని కొరకు ఇరవై నాలుగు గంటల్లో దశంభాగం ఇస్తే దేవుడు ఎంత సంతోషపడతాడు. దేవుని కొరకు సమయం వెచ్చించే వారిని ఎంత దేవుడు ప్రేమిస్తాడు. జాగ్రత్త, దినములు చెడ్డవి కనుక ఈ సమయంలో సమయము దేవునికి ఎక్కువ ఇచ్చే వాళ్ళుగా ఉండాలి. సమయమును ఊరికే వ్యర్థంగా చేయొద్దు, ఊరికే కాల కాలయాపన చేయొద్దు. వాళ్ళు వచ్చినారని ఒక అరగంట, వీళ్ళు వచ్చినారని ఒక అరగంట, సెల్లు ఒక గంట అయిపోయి ఇంకా టైం అంతా అయిపోయా. కుటుంబము, పిల్లలు, అది ఇది ఏదో ఒక వర్క్. సో అలా కాదు, దేవుని కోసం నువ్వు జాగ్రత్త కలిగి సమయంను వెచ్చించు అని ఈరోజు ఈ రోజున దేవుడు మాట్లాడుతున్నాడు. కనుక వ్యర్థం చేసుకోకుండా ఇచ్చిన ప్రతి సెకండ్ దేవుని కొరకు ఉపయోగిస్తూ దేవుని కొరకే బ్రతకాలనే ఆశతో దేవుని కోసం సమయం నువ్వు వెతకాలి. ఎప్పుడు దొరుకుతుంది నా సం నాకు దేవుడు ఈ పనులు ఎప్పుడైపోతే నేను దేవుని దగ్గర ఎక్కడ ఎప్పుడు మోకరించాలనే ఆతురత, ఆలోచన, ఆ ఆశయంతో, నిర్ణయంతో ముందుకెళ్ళినట్లయితే నీ ప్రతి ఒక్క సమయం, ప్రతి ఒక్క సెకండ్ దేవుని కొరకు నువ్వు వెచ్చించిన వాడిగా, వెచ్చించిన దాని అయితే దేవుని దీవెనలు మెండుగా కుమ్మరించబడతాయి. అటు కృప మీకు అందరికీ కలుగునుగాక. ఆమేన్, ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకునే సార్ దీవించండి. విన్నవారి హృదయాల్లో మార్పు దయచేసి మీకు ఇష్టంగా బ్రతికేలాగున సమయంను సద్వినియోగం చేసుకునే విధంగా వారి యొక్క ఆలోచన, వారి యొక్క ప్లాన్స్ వేసుకోవడానికి కృప చూపమని యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామానికి సంపూర్ణ జయం కలుగును గాక. ఆమేన్.